యత్కటాక్ష సంపాసనాభిం సేవక సకలా సంపద సంతనోతి వచనాంగ మానసే స్వాం మురాభేస భజే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తుతే. మనకి సంక్రాంతి నాడు భోగిపళ్ళు ఎందుకు పోస్తారు, ఎందుకు పోసుకోవాలని ప్రతి ఒక్కళ్ళకి కూడా అనుకుంటూ ఉంటారు. భోగి పళ్ళ నాడు భోగి పండ్ల రేగిపళ్ళు అనేది బదరి, బదరి అంటే రేగిపండు అని. బదరీనాథ్ బదరీనాథ్లో నన్నారాలు ఇద్దరు కూడా తపస్సు చేస్తారు. తపస్సు చేసినప్పుడు ఈ భోగి పళ్ళని బదరీ పత్ర బదరీ ఫలాలు అంటారు. ఈ బదరీ ఫలాల్ని స్వామి ఆ తపస్సు చేసినప్పుడు ఆయన మీద వేస్తారనమాట. అందుకని మనం భోగి పళ్ళు నాడు నరనారాయణ సంబంధం అనుకుంటూ స్వామివారిని అనుకుంటూ కూడా మనం భోగిపళ్ళు పోసుకోవాలి. చిన్నపిల్లలే కాదు, పెద్దలే కాదు, అందరికి కూడా ఈ భోగిపళ్ళు పోస్తే ఇంటికి మంచిది, పిల్లలకు కూడా ఎలాంటి దిష్టదోషాలు జరిగిపోతాయి. అందుకని భోగిపళ్ళు కంపల్సరీగా పోసుకుంటూ ఉంటారు. భోగిపళ్ళకు ఒక ఆచారం అంటూ ఏముండదు. ఆచారం లేకపోయినా సరే భోగి నాడు చక్కగా తెల్లవారుజామున లేచి భోగి మంటలు వేసేసుకొని చక్కగా ఆ రోజు కొత్త బట్టలు కట్టుకొని సాయంత్రం అందరినీ పిలిచి చక్కగా పేరెంటం చేసి పసిపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా భోగిపళ్ళు పోసుకోవచ్చు. ఈ భోగిపళ్ళు కూడా కొంతమంది స్వామీస్ దగ్గరికి వెళ్తారు, కొంతమంది గురువులు గురూజీల దగ్గరికి వెళ్తారు, మాతృ మాతృదేవ మాతృ స్త్రీల దగ్గర కూడా వెళ్తూ ఉంటారు. అందరు కూడా మాకు భోగిపళ్ళు పోయండి అంటారు. జిల్లెడు కూడా అమ్మకు కూడా అందరికీ భోగిపళ్ళు పోసేది ఆవిడ. పెద్ద చిన్న అనే లేదు, కావాలని వెళ్ళి పోయించుకునేవాళ్ళు. అంటే అదొక బ్లెస్సింగ్స్ అనమాట. ఆ భగవన్ భగవంతుడి ప్రకారం మనం ఇవన్నీ కూడా భగవంతుడు చేసిన కృప. అందుకని ప్రతి కూడా ఆచరిస్తూ ఉంటాం. ఈ బదరీ ఫలాన్ని మనం బదరీనారాయణుడు ఈ చేసి తపస్సు చేసి చేశాడు కాబట్టి ఈ భోగిపళ్ళకి అంత పవిత్రత ఉంది. ఈ భోగిపళ్ళని చక్కగా చేస్తారు, పేరంటం చేసి పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చేసుకున్న తర్వాత అందరూ ముత్తైదులు కూడా పసుపు కుంకుమ ఇచ్చుకుంటారు, చెరుగ్గడలు ఇస్తారు. చెరుగ్గడలు కూడా మనకి సీజన్లో బాగా వస్తాయి. చెరుగ్గడ కంపల్సరీగా ఇవ్వాలి, రేగిపళ్ళు సగ్రంగా ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చి చక్కగా ముత్తైదులను చేసినట్లయితే మన నిజంగా ఈ సంక్రాంతి ఒక కీడు తొలగిపోతుంది, పిల్లలు కూడా చక్కగా ఉంటారు, ముందు దిష్టి పోతుంది అని. అందులో ఆ భోగిపళ్ళు పోసేటప్పుడు రూపాయి కాయిన్స్, కనీసం చిల్లర డబ్బులు, కాస్త బంతిపూలు కలిపి కూడా పెట్టుకొని వేయాలి. అలా వేసినట్లయితే పిల్లలందరికీ కూడా దిష్టి పోతుండే. ఆ వేసేట్టు కూడా డైరెక్ట్గా మీద వేయకుండా మూడు సార్లు తిప్పి నెత్తిన వేయాలి. వేసినట్లయితే దిష్టి తీసినట్టు అనమాట. అందుకని వేసుకోవచ్చు. పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఇళ్లలో వాళ్ళ చేత కూడా వాళ్ళకి తగ్గ పెద్దవాళ్ళ చేత వేయించుకోవచ్చు. వేయించుకుంటే చాలా మంచిది. దీనికి అయ్యో వాళ్ళు పనికిరారు వీళ్ళు పనికిరారు భేదమేం లేదు, ఎవరైనా సరే బ్లెస్సింగ్స్ అనమాట. తప్పకుండా ఈ భోగిపళ్ళు చేసుకోండి. అలాగే ఆ రోజు ఏం చేస్తారు, సాయంత్రం పూట భోగిపళ్ళు అయిపోయినాయి, మర్నాడు మకర సంక్రమణం. ఆ రోజు బొంగలు బొమ్మలు కొలువు పెడతారు. బొమ్మలు కూడా చాలామందికి ఆచారంగా వస్తుంది. ఇళ్ళలో ఆచారంగా వచ్చింటే బొమ్మల కొలువు చేసుకుంటూ ఉంటారు. చక్కగా బొమ్మల కొలువు కూడా దాన్ని మెట్ల మెట్లుగా అలంకరిస్తారు. దానిలో కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఒక్కొక్క అలంకారంలో కూడా కొలువులో కూడా చూడండి, కృష్ణుని కృష్ణావతారం, రామావతారం, అమ్మవారు, ఇట్లా ఒక్కొక్కటి పల్లెవాసులు, పాడి పంటలు, ఇట్లా రకరకాలుగా సృష్టించుకుంటూ మనం చక్కగా క్రియేట్ చేసుకుంటూ బొమ్మల కొలువు పెట్టుకుంటాం. ఈ బొమ్మల కొలువు పెట్టుకొని ఆ రోజు ఆ అమ్మ స్వామివారికి హారతి ఇచ్చి చేసి సాయంత్రం పూట అందరినీ పిలిచి చక్కగా పేరంటం చేసుకుంటాం. అట్లా చేయటం వల్ల ఏమవుతుందంటే సంక్రాంతి పండుగ కీడు కావచ్చు, కానీ చేసే ప్రతిదానికి కూడా మనకి మంచి జరుగుతుంది. సో మనం చేస్తే ఈ ఉత్తరాయణం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి కూడా చేసిన పని ఫలితం కనబడుతుంది. ఇప్పటి వరకు మనం దక్షిణాయనంలో ఉన్నాం. సంక్రాంతి నాడు నుంచి మకర సంక్రాంతి నుంచి ఉత్తరాయణం ప్రవేశం అవుతుంది. ఉత్తరాయణం రాగానే ఇప్పటిదాకా మనం అన్ని పండుగలు కూడా చక్కగా చేసుకుంటూ వచ్చాం. ఈ ఉత్తరాయణం రాగానే మంచి మంచి గురువులు, సద్గురువులు, జయంతులు, నరసింహ జయంతి, హనుమ జయంతి, శంకర జయంతి, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడి నుంచి వస్తాయి అన్నమాట. కానీ చాలామంది చూడండి దక్షిణాయనంలో కంటే ఉత్తరాయణం బాగా ప్రిఫర్ చేస్తారు. ఉత్తరాయణం చాలా మంచిది, ఉత్తరాయణంలో పోతే కూడా మంచిది, నా స్వర్గానికి పోతాం కానీ నరకానికి పోమని ఆలోచిస్తూ ఉంటారు. అందుకని ఇలా చేస్తూ ఉంటారు. ఈ బొమ్మల కొలువు అనేది మనకి సాంప్రదాయంగా వస్తున్నది, కానీ దక్షిణాది వాళ్ళు ఇంకా బాగా చేస్తారు. తమిళియన్స్ అయితే దీన్ని ఇంకా శ్రద్ధగా నిర్వహిస్తారు. తొమ్మిది రోజులు కూడా చేస్తారు. కొంతమంది తొమ్మిది రోజులు కూడా పెట్టుకొని పూజలు చేసుకుంటూ ఉంటారు. అందరికీ కూడా శనగలు శనగలు ఎందుకు ఇస్తున్నారంటే గురువు సంబంధించి అనమాట. ఆ శనగలు నానేసి చక్కగా శనగలు తాంబూలం ఇస్తారు. ఇచ్చినట్లయితే అందరికీ కూడా బాగుంటుంది, ఎలాంటి దోషాలు కూడా తొలగిపోతుంటాయి. ఈ సంక్రాంతి పండుగ అనేది కూడా అందరికీ కూడా ఒక రకమైన మంచితన, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. అందరం కూడా సుఖంగా ఉంటాము. ఈ మంచి పాడి పంటలు వచ్చే టైం ఇదే. మంచి పా పాలు కూడా మంచి సమృద్ధిగా ఉంటుంది. ఇళ్ళల్లో కూడా బాగా కలిసి వస్తుంది, అన్ని విధాలా బాగుంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పండుగని చక్కగా చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా మీకు ఉపయోగంగా ఉంటుంది. చేసే పని కూడా పిల్లలకి తెలియాలి. పిల్లలకి ప్రతి కూడా మనం తెలియజేయాలంటే మనం నిర్వహించాలి. నిర్వహించినట్లయితే అన్నీ కూడా బాగుంటాయి. అలా అనుకుంటూ చేయండి, చేస్తే బాగుంటుంది. అందరూ కూడా సంక్రాంతికి బొమ్మల కొలువు పెట్టిన ప్రతి ఇంట్లో కూడా పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, సంతానం వృద్ధి అవుతుంది, ఆరోగ్యాలు వస్తాయి, సకల అష్టైశ్వర్యాలు వస్తాయి, అన్నీ కూడా బాగుంటాయి. ఈ భోగి పళ్ళ వల్ల కూడా హరిహరాలు కూడా మనని చక్కగా మనకి బాగుండాలని దీవిస్తారు అని అందరూ కూడా చక్కగా చేసుకోండి ఈ సంక్రాంతి పండుగని. ఈ భోగి పళ్ళు కానీ ఈ బొమ్మల కొలువు కానీ ఆచారములు సాంప్రదాయాలు అవసరం లేదు దీనికి. ఏది వేడుకగా అందరూ చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఒక సాంప్రదాయం ఉంది, అదే చెయ్యాలి అనే ఆలోచన అక్కడ కొన్నిటికి నోములకి కానీ వాటికి కానీ ఇంట్లో ఆచారాలను బట్టి చేసుకుంటాం. అంతేగాని సంక్రాంతి పండగకి ఆచారాలు ఏం అక్కర్లేదు. అన్నీ చక్కగా చేసుకోండి. చేసినట్లయితే అందరికి కూడా సకల అష్టైశ్వర్యాలు వస్తాయి, అందరూ బాగుంటారు. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.